హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇందులో ఒకటి నేను ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పబోతున్నాను. అది ఏంటి అంటే, ఇక్కడ చూస్తున్నారు కదా అండి, శారీ అయితే నా ఓల్డ్ శారీ అనమాట. ఓల్డ్ అంటే ఎక్కువ టైమ్స్ అస్సలు కట్టలేదండి. ఒక్క బట్టే టైంలోనూ మ్యారేజ్కి అప్పుడు ఒకసారి, ఒక్కసారి వచ్చేసి ఉగాది పండక్కి అంతే. ఈ 2 టైమ్సే కట్టుకున్నా, ఇంకెప్పుడు కట్టుకోలేదు. ఇంకా అలా పక్కన పెట్టేశాను అనమాట. దీన్ని నేను డ్రై వాష్కి ఇచ్చి కూడా 10 డేస్ పైనే అయిపోయిందండి. 10 డేస్ ఏంటి, 2 వీక్స్ ఏమో అవుతుందన్నమాట. వాళ్ళు నిన్న తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. ఎలా ఉంది, కాస్ట్ ఎంత అని చెప్పేసి ఈ వీడియోలో షేర్ చేస్తాను. చూసారు కదా, కుచ్చుళ్ళు కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని పోయాయి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. డ్రై వాష్కి అంటే కాస్ట్ అనేది ఎక్కువే అని చెప్పొచ్చు, కానీ ఇచ్చానండి. ఎన్ని రోజులు అలాగే పెడతాం, కట్టుకుంటాం కదా ఒకసారన్నా అని చెప్పేసి నేను ఇచ్చానన్నమాట. చూస్తున్నారు కదా, పింక్ కలర్ శారీ చాలా బాగుంది, నాకు భలే నచ్చింది. పిక్ కూడా సైడ్ యాడ్ చేస్తాను చూడండి. నేను కట్టుకున్నప్పుడు చాలా బాగుందన్నమాట, నాకు చాలా నచ్చింది. డ్రై వాష్ చేశారనమాట, బాగుంది, బాగా చేశారనిపించింది. ఇంకొక శారీ ఉందండి, రిసెప్షన్ శారీ, అంటే నా పెళ్ళి శారీ రిసెప్షన్కి అయితే కట్టుకున్నాను అనమాట. ఇంతవరకు మళ్ళీ అస్సలు కట్టుకోలేదు. చాలా బాగా చేశారనిపించిందండి. కాస్ట్ ఎంత అనుకుంటారు ఒక్కసారి మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్లో అయితే చేసేయండి, కమెంట్ చేసేయండి. మీ గెస్ చెప్పండి, నాది నేను చెప్తాను ప్రైస్ ఎంత అని చెప్పేసి. నాకైతే భలే నచ్చిందండి, బాగా చేశారు. కొద్దిగా షైనింగ్ కూడా అనిపించింది అనమాట. దాదాపు 8 years back saree అనమాట ఇదైతే. మళ్ళీ కట్టుకోవాలనిపించింది నాకైతే. ఈ ఉగాది పండక్కి కట్టుకుంటానేమో. షిరిడి అయితే వెళ్తున్నామండి. ఉగాది అంటున్నాను, సంక్రాంతి పండక్కి షిరిడి అయితే వెళ్తున్నాను. ఏదో ఒకప్పుడు షిరిడి వెళ్ళినప్పుడు ఒకరోజు అయితే కట్టుకుంటాను అనమాట ఈ శారీ. ఎందుకో కట్టుకోవాలనిపిస్తుంది మళ్ళీ. ఇక్కడ కొద్దిగా మరకలాగా ఉండిందండి, అది కూడా పోయింది, లైట్గా కనిపిస్తుంది అనమాట. అయితే స్టిఫ్నెస్ కానీ అలా ఏమి లేదండి. ఫోల్డింగ్స్ అవన్నీ బాగా మడుగుతున్నాయి, అవి కూడా చూశాను నేను. ఇప్పుడు మా మమ్మీది ఒక శారీ అండి, చాలా ఇయర్స్ బ్యాక్ డ్రై వాష్కి ఇచ్చామన్నమాట. అది ఎలా చేశారంటే, పేపర్ ఉంటుంది కదా, సేమ్ ఫోల్డింగ్ చేసేటప్పుడు కానీ శారీ పట్టుకున్నప్పుడు కానీ యాజ్ it is అలాగే అనిపించింది. పేపర్ సౌండ్ అయితే వస్తుంది కదా, మనం ఫోల్డింగ్ చేసినా అంటే పేపర్ని నలిపినా అలాగే సౌండ్ వచ్చేదన్నమాట. ఇదైతే అస్సలు అలాగ లేదు. నేను ఫోల్డింగ్ చేస్తున్నాను కదా, నీట్గా అయితే వచ్చిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా రిసెప్షన్ శారీ అయితే ఉందండి, అదొకటి ఇవ్వాలి. అది ఇచ్చానంటే అది ఎలాగొస్తుందో, చాలా బాగుంటుంది ఆ శారీ, నాకు భలే ఇష్టము. అది కూడా ఇచ్చి చేయించుకోవాలన్నమాట.
ఇక్కడ కుచ్చుళ్ళు కూడా పోయాయి, ఇంకా మళ్ళీ ఏం కట్టించరండి. అయినా మనము శారీ ప్లీట్స్ పెట్టుకునేటప్పుడు, అంటే ప్లీట్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ అన్నీ ఏమంతగా ఏం కనిపించవు. చాలా వరకు ఉన్నాయి కానీ ఒక 4-5 అలా పోయాయి అన్నమాట. గ్యాప్ అయితే వచ్చింది. కాస్ట్ వచ్చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారా? చెయ్యండి, చూద్దాము. వీడియో లాస్ట్లో అయితే చెప్తాను నేను మీరు ఎంత అనుకున్నారు అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఫోల్డింగ్ అయితే చేస్తున్నానండి, చాలా బాగా ఫోల్డ్ అవుతుందన్నమాట. ఇంకా మగ్గం వర్క్ బ్లౌజెస్ 2 చెప్పాను కదా, కటింగ్ వీడియో పెట్టాను, అవి 2 కూడా కుట్టేద్దామని చెప్పేసి ఒకటైతే ఫినిష్ అయిపోయిందండి పింక్ కలరు, ఇంకొకటి వచ్చేసి బ్లూ కలరు కుడుతూ ఉన్నాను. అప్పుడే తీసుకొని వచ్చి ఇచ్చారు. ఇంకా నేను ఆగలేక పీస్ అంతా కూడా చూశాను అనమాట, ఏ విధంగా వచ్చింది ఏంటి అని చెప్పేసి. ఫస్ట్ టైం కదా నేను కూడా ఇవ్వడము, అందుకని చెప్పేసి ఎలా వచ్చిందో. ఇంతకుముందు ఒక శారీ ఇచ్చానండి, నా శ్రీమంతం శారీ. శ్రీమంతానికే కట్టుకున్నాను, ఇంకా అస్సలు కట్టుకోలేదు దీపు కడుపుతో ఉన్నప్పుడు. అప్పుడు కట్టుకున్న శారీ ఇంతవరకు కూడా కట్టుకోలేదు, డ్రై వాష్కి ఇచ్చేసాను. 4000 శారీ అండి. అస్సలు ఎక్కువ యూస్ చేసేసి అది అస్సలు మనం పట్టుకుంటే పిగిలిపోతుంది కదా, ఎక్కువ యూస్ చేసి అలా అలా చేసేసారు ఆ శారీని. నాకు భలే బాధ అనిపించింది. ఈ శారీ అలా ఏం కాలేదండి, ఇది నా పెళ్ళి నాటి శారీ అనమాట. నాకు భలే నచ్చేసింది. పెళ్ళి శారీని ఇలా నీట్గా చేసి ఇచ్చారనమాట పెళ్ళి టైంలో ఆ శారీ అనమాట. ఒక్క పట్టిన శారీ అంటే ఒక్క పడతారు కదా, అలా ఆ టైంలో కట్టుకున్నాను. ఇదైతే భలే నచ్చింది. ఇంకా అది సీమంతం శారీ అంటే అప్పటికి 1 ఇయర్ అయిపోయింది దానికి ఈ చీరకి, కానీ దాన్ని ఎలా అంటే అలా చేసేసారు, చాలా బాధ అనిపించింది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే ఇదే స్టిచ్ చేస్తూ ఉన్నాను బ్లూ కలర్ది. చూసారా, ఈ అంతా కూడా స్టిచ్చింగ్. ఇంకా ఇక్కడ హ్యాండ్స్ ఇవన్నీ కూడా జాయింట్ చేసి రివర్స్ ఫోల్డ్ చేయాలి. బ్లూ కలర్ బ్లౌజ్ పింక్ అయితే అయిపోయిందండి. ఇంకొక 2 శారీస్ అయితే తీసుకొని వచ్చింది వేరే పాప. అంటే నేను ఇంతకుముందు బ్లౌజెస్ కుట్టించాను, ఆ పాప వచ్చేసి వాళ్ళ కాలేజ్లో ఫ్రెండ్కి చెప్పిందనమాట, బాగా కుడుతుంది అక్క, మా అక్క పెళ్ళికి అన్నీ అక్క కుట్టింది అని చెప్పేసి. అలా మనం ఫినిషింగ్ కానీ ఇలా నీట్గా ఇచ్చామంటే కనుక ఫిట్టింగ్ అదంతా కూడా కస్టమర్స్ ఎక్కడికి పోరు చెప్పాను కదా. ఆ పాప వాళ్ళ అక్క పెళ్ళికి కుట్టించింటే నేను తనకి తన కాలేజీలో ఫ్రెండ్ని తీసుకొని వచ్చిందండి. నిజంగా హ్యాపీగా అనిపించింది నాకు. చూసారా, పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఫినిష్ అయిపోయింది, హుక్స్ అవి వేయాలన్నమాట. ఆ పాప వచ్చేసి 2 శారీస్ అయితే తీసుకొని వచ్చింది. ఒకటైతే మిర్రర్ శారీ, ఇంకొకటి వచ్చేసి నార్మల్ శారీ అనమాట. నార్మల్ శారీ వచ్చేసి లంగా ఓణి ఉంటుంది కదా, అంటే లెహంగా లాగా స్టిచ్ చేయమందనమాట. ఇంకొక శారీ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయమనింది.
ఇంకా అవన్నీ చూపించలేదు నేను ఇందులో, లెంత్ అయిపోతుంది అని చెప్పేసి. చూసారు కదా, ఈ వీడియో అయినా ఎందుకు తీసానంటే నా శారీ చూపించడానికి తీసానండి. నేను డ్రై వాష్కి ఇచ్చిన శారీ నాకు నచ్చింది, మీతో షేర్ చేస్తున్నాను. ప్రైస్ ఎంత ఉంటుందో చెప్పండి. ఇప్పటికి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయలేదా? నేనైతే చెప్పనైతే. చూసారు కదా, ఇంకా ఈ 2 బ్లౌజెస్ కూడా తనవే కంప్లీట్ అయితే అయిపోయింది. బ్లూ కలర్ బ్లౌజ్ కూడా నేను మొత్తం కూడా కంప్లీట్ చేసేసాను. డ్రై వాష్కి అయితే తను 350 అయితే అడిగారండి. కళాంజలి శారీ మేడం ఇది, 350 రూపీస్ అయితే తీసుకుంటాను అని చెప్పేసి నేను 250 ఇస్తా అన్నాను అనమాట. లేదు 300 ఇవ్వండి అని చెప్పేసి అన్నాడు. ఇంకా 300 కూడా ఇచ్చేసాను. అది కూడా ఎక్కువే అనిపించింది, 250నే అంట. నాకు ఫినిషింగ్ బాగా నచ్చింది కాబట్టి ఆ మనీ అయితే ఇచ్చాను అనమాట.